Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి, బ్యాచిలర్స్కి, కొత్తగా పెళ్ళయి వంటలు చేసుకునే వాళ్ళకి కర్రీస్ అంటే పప్పు కర్రీస్ ఇలాంటివి అయితే ఈజీగా చేసేసుకుంటారు. బట్ పులుసు అంటే చాలా కష్టం, అమ్మో నాకు రాదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకుని mukkala pulusu ఎలా చేయాలో చూపిస్తానండి ఈరోజు. మనం ఇందులో ఏ వెజిటేబుల్స్ కావాలన్నా వేసుకోవచ్చు. ఆనపకాయ, టమాటా, ములక్కాడ, బెండకాయ, వంకాయ, చిలకడ దుంప, మన ఆప్షన్ మన దగ్గర ఏ ఉంటాయి అన్నీ కూడా వేసుకోవచ్చు. మన సాంబార్లో ఎలా అయితే వేసుకుంటామో ఈ పులుసులో కూడా అలా అన్ని ముక్కలు వేసుకుని చేసుకోవచ్చు. ఫస్ట్ దానికోసం ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ చెప్తానండి. ఫస్ట్ పోపు కోసం మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అండ్ మెయిన్ ఇంగువ అండి. కంపల్సరీ ఇంగు వేస్తేనే పులుసులో టేస్ట్ అనేది వస్తుంది. అండ్ చిన్న నిమ్మకాయ సైజు చింతపండు. ఈ చింతపండుని మనం ముందుగా కొంచెం నానబెట్టేసుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్స్, నేను ఆనపకాయ ముక్కలు తీసుకున్నానండి. సొరకాయ, ఆనపకాయ ఏదన్నా పర్వాలేదు. ఆనపకాయ పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ములక్కాడలు, బెండకాయ, టమాటో, పచ్చిమిర్చి. నా దగ్గర చిన్న ములక్ చిలకడ దుంప ఉంది, అది వేసుకున్నాను. అండ్ వంకాయ ఉందని వేసుకున్నాను. మన ఆప్షన్, నా దగ్గర ఊరికే ఒకటి ఉండిపోయింది వేరే కర్రీస్లోది, సరదాగా వేసాను అంతే. ఇప్పుడు మనం పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ దానికోసం మనం మనం పులుసు రెడీ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకుందాము. ఇది ఈజీగా కుక్కర్లో చేసుకోవచ్చు అండ్ విడిగా కూడా చేసుకోవచ్చు. మనకి టైం సేవింగ్ అండ్ త్వరగా అయిపోవాలి, ఈజీగా అయిపోవాలి కాబట్టి నేను కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. కుక్కర్లో ఆయిల్ వేసుకుందామండి పోపు పెట్టుకోవడానికి. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసి పెట్టుకున్నాం కదా పోపుకి, ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు. ముందు మెంతులు వేసుకోవాలండి. మెంతులు కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి. అలాగే ఎండుమిర్చి ఎండుమిర్చి ముక్కలు వేసేసుకున్నాము. ఆవాలు, కొంచెం జీలకర్ర. నెక్స్ట్ ఇందులో మనం మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ అండి. ఎంటీఆర్ ఇంగువని వాడుతున్నాను. ఇంగు వేసుకోవాలి. ముక్క ఇంగువ అయినా పర్వాలేదు, పౌడర్ అయినా పర్వాలేదు. ఇంగువ అనేది ఆయిల్లో ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ ఇందులోనే కరివేపాకు.
ఈ పోపు పోపు పెట్టినప్పుడే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇంగువ ఎండి అన్నీ వేసేటప్పటికి. నెక్స్ట్ ఇందులో మనం ఒక్కొక్కటిగా ముక్కలు వేసేసుకుందాం. ముందుగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకుందాం. ఒక్కొక్కటిగా అన్నీ వేసేసుకోవచ్చు. ములక్కాడ, పచ్చిమిర్చి, చిలకడదుంప, సొరకాయ, బెండకాయ అన్నీ వేసేసుకుంటాం. బట్ టమాటోస్ మాత్రం అప్పుడే వేసుకోవద్దు. ఫస్ట్ ఈ ముక్కలన్నీ కూడా ఒకసారి ఆయిల్లో కొంచెం మగ్గనివ్వాలి. ఆయిల్లో కొంచెం మగ్గనివ్వాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాము. మనకి కుక్కర్లో పెట్టడం వల్ల టైం కూడా చాలా త్వరగా అయిపోతుందండి, టైం పట్టదు, చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి ముక్కలు కూడా. బట్ ఒక్క విజిల్ వస్తే సరిపోద్ది, ఎక్కువ విజిల్స్ వస్తే మళ్ళీ ముక్కలన్నీ పేస్ట్ అయిపోతాయి. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ ఆయిల్లో ముక్కలు మగ్గనిద్దాము. ముక్కలు కొంచెం వేగుతున్నాయి కదండి. ఇప్పుడే ఇప్పుడు ఇందులో మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాము, ఆ వాటర్ వేసేసుకుందాం. చింతపండు రసం మనం ఇందులో వేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో టమాటాస్ కూడా వేసేసుకున్నాము. ఇంకొంచెం వాటర్ పోసుకుందాము. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం, అలాగే ఒక స్పూన్ కారం. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నాం కదండి, దీన్ని మనం కుక్కర్ మూత పెట్టేసుకున్నాము. మూత పెట్టేసుకుని ఒక్క విజిల్ వచ్చేదాకా ఉంచుకుందాం. ఇప్పుడు ఒక విజిల్ వచ్చింది, ఆఫ్ చేసుకున్నాం కదండి, ప్రెషర్ అంతా పోయింది. మూత తీసి చూసుకుందాం. చూడండి, మనకి ఒక్క విజిల్ రావడం వల్ల మనకి ముక్కలన్నీ కూడా క్లియర్గా కనిపిస్తాయి, చిదిగిపోకుండా. ఇప్పుడు ఇందులో మనం బెల్లం వేసుకోవాలండి. పులుసులో కంపల్సరీ బెల్లం వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం ఎక్కువే పడుతుంది బెల్లం. బెల్లం వేసేసాను. ఒక ఫైవ్ మినిట్స్ మనం మరగనిద్దాము పులుసుని. ఇప్పుడు ఇందులోనే కాడలతో సహా కొత్తిమీర వేసేసుకోవాలి. ఈ పులుసు మరుగుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందండి, చాలా మంచిగా వస్తుంది స్మెల్ అనేది. ఆ స్మెల్కే టెంప్ట్ అవుతాము, తినాలి అనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా వస్తుంది. దీంట్లో కాంబినేషన్ ముద్దపప్పు, ముద్దపప్పు పులుసు కాంబినేషన్ సెట్ అండి, ఇంకేం అవసరం లేదు. పక్కన నంచుకోవడానికి వడియాలో మిరపకాయలు అయ్యో పెట్టుకుని మొత్తం అన్నం అంతా కూడా దీంతోనే లాగిచ్చేయచ్చు, అంత బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఇంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ mukkala pulusu రెడీ అయిపోయింది. దీంట్లోకి కాంబినేషన్గా ముద్దపప్పు ముద్దపప్పు mukkala pulusu కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఏ పులుసులో కన్నా కాంబినేషన్ పప్పు కంపల్సరీ ఉండాలండి. పప్పు ముక్కల పులుసు ఈ రెండింటిని కలుపుకుని మిక్స్ చేసుకుని తింటే మాత్రం అదిరిపోతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.